నమస్కారం, మీ ఎలివేట్కి స్వాగతం. ఈ ధ్యానం ద్వారా మీలోని నెగటివ్ ఎనర్జీని పూర్తిగా తొలగించుకోవచ్చు. మీ మెదడుకు శక్తిని, మైండ్ పవర్ను పెంచుకోవచ్చు. ఒక ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చోండి. మీ శరీరం కూడా ప్రశాంతంగా ఉండేలా చూసుకోండి. ముందుగా కళ్ళు మూసుకొని మీ శరీరాన్ని పూర్తిగా వదిలేయండి. నెమ్మదిగా లోతైన శ్వాస తీసుకోండి. మెల్లగా బయటకు వదిలేయండి. డొట్ రిపీట్ ఓం మంత్రము లేదా మీకు ఇష్టమైన పాజిటివ్ ఆలోచన. Dot concentrate on the breath. ఇప్పుడు మీరు ఊహించండి, మీ శరీరంలో నెగటివ్ ఎనర్జీ పొగగా మారి బయటకు వెళ్ళిపోతున్నట్టు. మీ ఊపిరి ద్వారా ఆ పొగ ఆకాశంలో కలిసిపోతుందని ఊహించండి. మీ దృష్టిని మళ్ళీ మీ శ్వాసపైకి తీసుకువెళ్ళండి. ప్రతి నిమిషానికి మీ మెదడులో కొత్త శక్తి ప్రవహిస్తోందని ఊహించండి. ఒక ప్రకాశమయమైన కాంతి మీ మెదడును కప్పి దాన్ని శక్తివంతంగా మార్చుతుంది. డొట్ తలుచుకోండి, నేను శక్తివంతమైన వాణ్ణి. నా ఆలోచనలు పాజిటివ్. నా బ్రెయిన్ పవర్ పెరుగుతోంది. Repeat the affirmations mentally or softly out loud. ఇప్పుడు మెల్లగా మీ శరీరాన్ని కదిలించండి. కళ్ళు తెరిచి ఈ శక్తివంతమైన అనుభూతిని మీ రోజువారీ జీవితంలోకి తీసుకెళ్ళండి. డొట్ ఈ ధ్యానాన్ని ప్రతిరోజు చేయండి. మీ జీవితంలో శాంతి, శక్తి మరియు విజయాన్ని పొందండి. ఎలివేట్కి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం ఎలివేట్ వాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. తద్వారా ప్రతి కొత్త వీడియో మీకు వెంటనే చేరుతుంది. మళ్ళీ కలుద్దాం మరో సూపర్ టాపిక్తో.
మీ జీవితంలో ఆర్థిక సమృద్ధిని పొందాలనుకుంటున్నారా? మీ ఆలోచనలు మీ భవిష్యత్తును మారుస్తాయంటారు. ఈ రెండు నిమిషాల డబ్బు అఫర్మేషన్లతో రోజువారీగా సానుకూల ఆలోచనలను అభివృద్ధి చేసుకోండి. మనస్సును తిరిగి ప్రోగ్రామ్ చేయడానికి సానుకూల అఫర్మేషన్లు చాలా శక్తివంతమైనవి. ఈ రోజు ప్రారంభం నుంచి ప్రతిరోజు వినండి. అద్భుతాలు మీ జీవితంలో చోటు చేసుకుంటాయి. నేను ఆర్థికంగా సురక్షితమైన మరియు సమృద్ధిగా ఉన్నాను. నా జీవితంలోకి అపార ధనాన్ని మరియు శక్తిని ఆకర్షిస్తున్నాను. నేను అర్హులైన మరియు విజయవంతమైన వ్యక్తిని. నేను అధిక ఆదాయం మరియు అవకాశాలను సృష్టిస్తున్నాను. నేను నా ఆర్థిక లక్ష్యాలను సాధించడానికి కట్టుబడి ఉన్నాను. నేను విశ్వం నుండి సహాయం మరియు మార్గదర్శనాన్ని స్వీకరిస్తున్నాను. నా జీవితంలో ప్రతిరోజు మంచితనం మరియు సానుకూలత నిండి ఉంది. ప్రేమ, దయ మరియు సంపదను నేను నా జీవితంలోకి ఆకర్షిస్తున్నాను.
నా దగ్గర ఉన్న ఆశీర్వాదాలకు, ఇంకా రాబోయే ఆశీర్వాదాలకు నేను కృతజ్ఞతతో ఉన్నాను. నేను శక్తివంతమైన, సామర్థ్యవంతమైన మరియు మంచి సమర్థుడని. మంచితనం నా జీవితంలోకి సులభంగా మరియు ఎల్లప్పుడూ ప్రవహిస్తుంది. నేను సానుకూలతను వికిరిస్తున్నాను మరియు ప్రపంచం దాన్ని నా వైపు తిరిగి పంపుతుంది. ఈ అఫర్మేషన్లను ప్రతిరోజు వినడం ద్వారా మీ ఆర్థిక స్థితిని మెరుగుపరిచే శక్తిని పొందండి. ఇవి మీలో ధనమును ఆకర్షించే ఆలోచనల్ని మెరుగుపరుస్తాయి. మీ ఆర్థిక లక్ష్యాలను సాధించడానికి ఈ అఫర్మేషన్లు మీకు మార్గం చూపుతాయి. వినండి, నమ్మండి మరియు చర్యలు తీసుకోండి. ఏడు రోజుల పాటు రోజూ వినండి. అద్భుతాలను మీ కళ్లతో చూడండి. ఏడు రోజుల్లో మీ జీవితాన్ని మార్చుకోండి.